హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, కర్మ ఫలం ముగిసింది, వెంటనే నా దునిని తాకు, నిర్లక్ష్యం వద్దు, త్వరలోనే నీకు ధనం అందబోతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు అందించే సందేశం వినే ముందు మొదటిగా బాబాగారు అంటే ఎవరికైతే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటుందో, ఎవరైతే బాబాగారిని తండ్రిగా భావిస్తున్నారో వారందరూ కూడా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశంలో అసలు కర్మఫలం అంటే ఏమిటి? ఇప్పుడు మన జీవితంలో కష్టాలను అనుభవిస్తున్నాము, నష్టాలను అనుభవిస్తున్నాము. మరికొందరు చాలా సంతోషంగా సుఖాలే వారి జీవితం కోసం పుట్టాయా, ఇంత అదృష్టవంతులు ఏంటి అసలు వారు అని చెప్పి కొంతమందిని చూసి ఇప్పటికే మనం చాలాసార్లు కూడా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం కదా, జీవితంలో ఈ కష్టాలు నాకు తప్పవు, నా జన్మే కష్టాలకు అంకితం అని చెప్పి. మరికొంతమంది వారి సుఖాలకే పుట్టారు, ఏ రోజు కూడా వారికి ఏ బాధలు లేవు, డబ్బుంది, ధనం ఉంది, మంచి భర్త ఉన్నాడు, మంచి సంతానం ఉంది, ఇక వారికి ఏం కావాలి అని చెప్పి కొంతమందిని చూసి అనుకుంటూ ఉంటాము. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, కొంతమందికే కష్టాలు ఎందుకు వస్తున్నాయి, కొంతమంది ఎందుకు సుఖంగా ఉంటున్నారు, అసలు ఈ కర్మఫలం ఏంటి అంటే, కర్మఫలం అనేది నిజంగా జరుగుతుందా అనే మాటకి బాబాగారు ఈ చిన్న కథ ద్వారా మనకు వినిపించబోతున్నారు. ఒక ఊరిలో రెండు కుక్కలున్నాయి. ఒక కుక్క పేరు రాము, మరొక కుక్క పేరు సోము. అయితే రెండు కూడా ఒకరోజు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాయి వాటి యొక్క భాషలు. అవి రాము సోముతో ఏమంటాడంటే, సోము, ఎప్పుడు కూడా ఈ యొక్క కుక్క జన్మ అనేది చాలా చండాలంగా ఉంటుంది. మనం మనుషుల మీదనే ఆధారపడి బ్రతకాలి. ఎందుకంటే మనకి సొంతంగా మనం ఏమీ కూడా తయారు చేసుకోలేము. ఉదాహరణకి పక్షులను చూసామనుకో, ఆ పక్షులు వాటి యొక్క నోటితోటి గూడులను తయారు చేసుకొని వాటికంటూ ఒక స్థావరాన్ని నిర్మించుకొని ఎండకి వానకి వాటి యొక్క గూటిలో అవి సురక్షితంగా ఉంటాయి. కానీ మనకి అలా కాదు కదా. ఏదన్నా వర్షం పడి ఎవరి ఇంటి పంచలోకి వెళ్ళినా కానీ ఛాయ్ ఛాయ్ అని చెప్పి తోలేస్తుంటారు.
అంతేకాకుండా ఊరికనే అన్నాన్ని పడేస్తారు, కానీ మనకి పెట్టడానికి ఏ మానవుడికి కూడా చేయి రాదు. ఎందుకు ఒక్కొక్కసారి అంటూ ఉంటారు కదా, మానవులు ఎవరైనా దిక్కు లేకుండా చనిపోయినప్పుడు కుక్క చావు చచ్చాడు అని అంటారు కదా, అంత చండాలంగా మనం బ్రతుకుతున్నాము అని చెప్పి రాము అనే కుక్క సోము అనే కుక్కతోటి అంటుంది. అప్పుడు సోము ఏమంటాడంటే, అవును నిజమే రాము, మన జీవితాలు చాలా చండాలంగా ఉంటాయి, మనం చాలా దరిద్రములము, అందుకే మనకు భగవంతుడు కుక్క జన్మనిచ్చాడు అని చెప్పి అంటాడు సోము. ఒకరోజు రాము సోము ఏమనుకుంటారంటే, ఇటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నాం కదా, మళ్ళీ మనకు జన్మ ఉంటుంది. ఈ జీవితం అనేది ఏ జన్మలో పాపం చేస్తేనో ఈ జన్మలో మన కుక్కల్లాగా పుట్టాము కనుక ఈ జీవితంలో మనం ఏదైనా పుణ్యం చేద్దాము అంటే ఈ కుక్కలుగా పుట్టిన మనకు కూడా ఏదన్నా ఒక పుణ్యం చేద్దాము, అప్పుడు వచ్చే జన్మలో మనం మనుషుల్లాగా పుడతాము, మన యొక్క బాధలన్నీ కూడా తొలగిపోయి చక్కగా జీవితం అనేది మనకి ఆనందంగా గడపవచ్చు అని చెప్పి రెండు కుక్కలు కూడా కూర్చొని అనుకుంటాయి. అప్పుడు ఆ రాము అనే కుక్క సోము అనే కుక్కకు ఒక సహాయం ఇస్తుంది. సరే, పుణ్యం చేయాలి అంటే మనం ఏం చేయాలి అని అనుకుంటున్నావు కదా, అయితే నేను చెప్తాను. మనం తీర్థయాత్రలకు బయలుదేరదాం, అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్దాం. ఆ పుణ్యక్షేత్రంలో మనం అడుగు పెడితే మన యొక్క జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలా మన శక్తి కొలది ఎక్కడో ఒక చోట కొంచెం ఆహారాన్ని సేకరిస్తూ చక్కగా మన కడుపును నింపుకొని అన్ని పుణ్యక్షేత్రాలను మనం తిరిగేద్దాం ఈ జన్మలో అని చెప్పి ఆ రాము అనే కుక్క సోము అనే కుక్కతో చెప్తుంది. అప్పుడు సోము కూడా సరైన ఆలోచనే కదా ఇది, అలాగే చేద్దాము, రేపే మన ప్రయాణం మొదలు పెడదాము అని చెప్పి ఆ రోజు రాత్రి అక్కడే నిద్రపోతాయి. ఇక తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత రెండు కుక్క కూడా ఒక చెరువు దగ్గరికి వెళ్ళి చక్కగా స్నానం చేసి ఇక తీర్థయాత్రలకు బయలుదేరుతాయి. అలా బయలుదేరి బయలుదేరి ఇక నడుచుకుంటూ వెళ్ళి ఒక తీర్థయాత్ర అంటే ఆ భగవంతుడి యొక్క స్థావరానికి వెళ్తారు. ఇప్పుడు అవి వెళ్ళే దారిలో విజయవాడ వచ్చిందనుకోండి, ఆ విజయవాడ దగ్గరికి వెళ్ళి అక్కడ దుర్గమ్మ తల్లి యొక్క ఆవరణ మొత్తం కూడా చక్కగా తిరిగేసి మళ్ళీ వేరే క్షేత్రానికి బయలుదేరుతాయి అన్నమాట. అలా ఒక గుడిని సందర్శించుకున్నాయి. ఇక రెండవ గుడికి వెళ్ళే సమయంలో సోము అనే కుక్కకి చాలా ఆకలిగా అనిపిస్తుంది. ఆకలిగా అనిపించి, రాము నాకు చాలా ఆకలిగా ఉంది, ఈ పక్కన పొలంలో ఇందాక ఒక ఎలుక పరిగెత్తుతూ ఉంటే నేను చూశాను, నా ఆకలిని ఆ ఎలుక తిని తీర్చుకుంటాను అని సోము అంటాడనమాట. అంటే మనం తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్తున్నాము, మనం దైవ దర్శనానికి వెళ్తున్నాము, మనం శాకాహారం మాత్రమే తినాలి, మాంసాహారం అనేది మనం ముట్టకూడదు. అప్పుడు మన శరీరాలు మళ్ళీ మలినమైపోతాయి కదా. ఎప్పుడైతే మన తీర్థయాత్రలు ముగించుకొని మళ్ళీ మనం ఉన్న ఊరికి వెళ్తామో అప్పటి వరకు మాంసాహారం అనేది ముట్టకూడదు, అది ఇంకా మహాపాపం అవుతుంది అని చెప్పి ఆ సోము అనే కుక్కకి రాము అనే కుక్క చెప్తుంది. అవునా, అయితే సరే, నా ఆకలి తీరే మార్గం ఏంటి అని చెప్పి సోము అడుగుతుంది. అయితే మనం ఈ పక్కన ఒక పల్లెటూరు ఉంది, ఆ పల్లెటూరికి నేను వెళ్తాను, ఇటుపక్క మరొక పల్లెటూరు ఉంది, ఆ పల్లెటూరికి నువ్వెళ్ళు, ఎవరైనా ఒక ముద్ద పెడతారేమో చూసి అక్కడ కడుపు నింపేసుకొని మళ్ళీ ఇదే చెట్టు కింద ఇద్దరం కలుసుకుందాం, అలా ఇద్దరం కలుసుకొని మళ్ళీ తీర్థయాత్రలకు మొదలు పెడదాము అని చెప్పి రెండు కూడా చెప్పుకుంటాయి. ఇలా చెప్పుకున్నది తడువుగా రాము ఏమో ఎడమ చేతి వైపు గ్రామానికి వెళ్తుంది, సోమునేమో కుడి చేతి వైపున్న గ్రామానికి వెళ్తుంది. ఇక రాము నడుచుకుంటూ వెళ్ళి ఏం చేస్తుందంటే అప్పుడే ఒక బ్రాహ్మణుడు చక్కగా స్నానం చేసి అరిటాకు వేసుకొని చక్కగా ఆ అరిటాకును శుభ్రం చేసుకుంటూ ఉండగా వాళ్ళ భార్య వచ్చి చక్కటి పరమాన్నం, రొట్టెలు, మంచి పాయసం, ఇక భోజనం అన్నీ కూడా తనకి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు రాము అనే కుక్క ఆ బ్రాహ్మణుడి యొక్క ఇస్తరాకు లో రొట్టెను గబగబాగా నోటికి కరిపించుకొని బయటకు పరిగెడుతుంది. ఇక బ్రాహ్మణుడికి బాగా కోపం వస్తుంది. మొదటిగా బ్రాహ్మణుడికి కోపం వచ్చినా కూడా తర్వాత తను దైవ సేవ చేస్తుంటారు కదా బ్రాహ్మణులు, అలా దైవ సేవ చేసుకునే వ్యక్తి కాబట్టి ఆ కుక్కకి కూడా ఆకలి అనేది ఉంటుంది. ఎంత ఆకలి వేస్తేనో అది నా ఇస్తరాకులో రొట్టెను దొంగిలించింది. మీరు దొంగిలించడం అని కూడా అనకూడదు, ఎందుకంటే పాపం దాని ఆకలి అలా అడగడానికి నోరు లేదు కదా, అందుకని అది తీసుకుంది. కానీ భార్యకు ఈ ఇస్తరాకు ఆ కుక్కకి పెట్టు, మరొక మంచి ఇస్తరాకు వేసి నాకు భోజనాన్ని వడ్డించు అని చెప్పి భార్యకు చెప్తాడు. భార్యకు మొదటిగా బాగా కోపం వస్తుంది. చాలా కష్టపడి వంట చేసింది కదా, అలా కోపం ఎందుకైనా కానీ ఎక్కువ కష్టపడి అన్నీ కూడా సిద్ధం చేసినప్పుడు ఏదైనా ఇలాంటివి జరిగితే కోపం వస్తుంది కదా, అలాగే తనకు కూడా కోపం వచ్చింది. కానీ మళ్ళీ ఆ కుక్క యొక్క బాధని అర్థం చేసుకొని ఆ ఇస్తరాకును తీసుకొని వెళ్ళి ఆ కుక్క ముందు పెట్టి మళ్ళీ బ్రాహ్మణుడికి మంచి ఇస్తరాకు వేసి మళ్ళీ భోజనాన్ని వడ్డిస్తుంది. అలా రాము చక్కగా కడుపు నింపుకొని బయలుదేరుతాడు. ఇక సోము కుడి చేతికి వెళ్ళాడు కదా, ఆ కుడి చేతి వైపుకు వెళ్ళిన తర్వాత సోము ఒక వ్యాపారి ఇంటిలో ఒక రొట్టె ముక్కను తీసుకొని బయటికి వచ్చి తినటం మొదలు పెడతాడు. ఆ వ్యాపారి ఆ యొక్క సోము అంటే ఆ కుక్క రొట్టె ముక్కను తన ఇంట్లో నుంచి దొంగిలించిందా అని చూసి కుక్క కర్ర తీసుకొని ఆ సోము నడుం మీద వేస్తాడు. పాపం బాధ బలంగా ఆ సోము అనే కుక్కకి కర్ర తగలడం వల్ల తన నడుము భాగం అనేది సగానికి విరిగిపోతుంది. నడవడం కూడా తన వల్ల కాలేదు. అలా తను ఆ రొట్టె ముక్కని కొంచెం ఆరగించి మిగతాది కూడా వదిలేసి ఏం చేయాలో అర్థం కాక ఏడ్చుకుంటూ మళ్ళీ ఆ గ్రామం నుంచి వెనక్కి తిరుగుతూ చిన్నగా ఈడ్చుకుంటూ తన వెనక రెండు కాళ్ళను వస్తుంది. అప్పటికే చెట్టు కిందకి చేరుకున్న రాము అనే కుక్క, ఏంటి నా స్నేహితుడు ఇంకా రావటం లేదు, ఇంతసేపు తనకి భోజనం దొరకడం లేదా, భోజనం దొరకకుండానే ఉందా, పాపం ఏం అవస్థ పడుతున్నాడేమో, నేను కూడా వెళ్ళి చూద్దాము అని అనుకుని తను కూడా కుడి చేతి వైపు బయలుదేరుతుంది రాము అనే కుక్క. అలా కొంచెం దూరం నడవగానే ఆ సోము అనే కుక్క రాము అనే కుక్కకి ఎదురు పడుతుంది. ఎదురు పడినప్పుడు ఆ రాము అనే కుక్క సోముతో కళ్ళు చూసి, ఏంటి సోము, ఏమైంది, నీ నడుముకి ఏంటి గాయం, నువ్వెందుకు నడవలేకపోతున్నావు, నేను ఎవరైనా కొట్టారా అని బాగా జాలిగా ఏడుస్తూ అడుగుతుంది. అప్పుడు సోము, అవును, నేను ఒక వ్యాపారి ఇంటిలో రొట్టె ముక్క తీసుకున్నాను ఆకలిని తీర్చుకుందామని చెప్పి, కానీ ఆ వ్యాపారి చూసిన నన్ను నా నడుములు విరిగేటట్లుగా ఒక బలమైన రాడ్డు తీసి నా మీద విసిరాడు. దాని ఫలితంగా నా నడుము విరిగిపోయి ఇప్పుడు నేనున్నటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను అని చెప్పి ఆ సోము అనే కుక్క ఏడుస్తుంది. ఇక అలా రెండు కుక్కలు కూడా చెట్టు కింద కూడి కాసేపు కూర్చుంటాయి. అలా కూర్చున్న తర్వాత ఆ సోము అనే కుక్కకి బాగా బాధగా అనిపిస్తుంది. బాధగా అనిపించి, రాము, ఇక నాకు ఈ జీవితం వద్దు, ఎందుకంటే నా నడుములు విరిగిపోయాయి, బ్రతికినంత కాలం కూడా ఇలానే నేను అవిటివాడిలాగా బ్రతకాలి, ఈ జీవితం నాకు అస్సలు వద్దు, అంతకుముందు మామూలుగా ఉన్నప్పుడే నాకు ఎవరు ఒక ముద్ద కూడా పెట్టలేదు, ఇప్పుడు ఈ స్థితిని చూసి నన్ను చీదరించుకుంటారే తప్ప నా కడుపులు కూడా ఎవ్వరు చూడరు, నింపరు, ఎందుకు నాకు ఇంకా ఈ బ్రతుకు అని చెప్పి అనుకొని ఆ సోము అనే కుక్క అంటే రాముతో చెప్తుంది, నన్ను ఆ పక్కనే ఉన్న కృష్ణా నది దగ్గరకు తీసుకుని వెళ్ళు, ఆ నదిలో నేను దూకి నా ప్రాణాన్ని త్యాగం చేసేస్తాను. ఇక తర్వాత భగవంతుడి దయ నాకు ఎటువంటి జన్మనిస్తాడో ఆయన ఇష్టం అని చెప్పి చెప్తుంది. ఇదంతా కూడా నిజమే కదా అని చెప్పి అర్థం చేసుకున్న ఆ రాము అనే కుక్క సోము అనే కుక్కని నది దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ నదిలో తోసేస్తుంది. అలా అక్కడ సోము అనే కుక్క ప్రాణత్యాగం చేస్తుంది. తర్వాత తన స్నేహితుడు కూడా చనిపోయాడు. ఇక నా బ్రతుకు మాత్రం ఎప్పుడైనా ఇలా జరగదు అని గ్యారెంటీ ఏముంది? నా స్నేహితుడు ఉంటే ఎలాగైనా కానీ ఆనందంగా గడిపేదాన్ని. నా స్నేహితుడు లేకుండా నేను బ్రతకడం నా వల్ల కాదు అనుకొని ఆ రాము అనే కుక్క కూడా అదే నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. ఇలా రెండు కుక్కలు కూడా కృష్ణా నదిలో దూకి చనిపోతాయి. పాపం కదా, అవి రెండు కూడా తీర్థయాత్రలకు బయలుదేరదాము అని చెప్పి బయలుదేరి ఒక క్షేత్రాన్ని దర్శించుకొని మరొక క్షేత్రానికి వెళ్తున్న దారిలో ఆకలి కోసం పడిన తిప్పల వల్ల చివరికి వారి ప్రాణాలు కూడా కోల్పోయాయి. ఇలా కొన్ని నెలలు గడిచేసరికి ఆ బ్రాహ్మణుడి యొక్క భార్య నెల తప్పుతుంది. అదే విధానంగా వ్యాపారి యొక్క భార్య కూడా నెల తప్పుతుంది. అప్పటికే వారి ఇద్దరి జంటలకు కూడా సంతానం లేదు. సంతానం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ బ్రాహ్మణుడి కుటుంబంలో, ఆ వ్యాపారి కుటుంబంలో భార్యలు నిలతప్పేసరికి చాలా ఆనందాలనేటివి బాగా అడుగు పెట్టాయి. అప్పుడు బ్రాహ్మణుడికి మంచిగా 9 నెలలు నిండిన తర్వాత ఒక పుత్రుడు జన్మిస్తాడు. అదే విధానంగా వ్యాపారికి కూడా 9 నెలలు నిండిన తర్వాత ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఇక బ్రాహ్మణుడికి కొంచెం పేద కుటుంబమే, కానీ వ్యాపారికి చాలా ధనం ఉంటుంది. బ్రాహ్మణుడికి పుత్రుడు పుట్టిన వేళ విశేషం చక్కగా తనకి ఒక మంచి గవర్నమెంట్ తరపున పెద్ద దేవాలయంలో తనకి ఒక మంచి పూజారి పదవి వస్తుంది. కొంచెం కొంచెంగా ధనాన్ని కూడబెట్టుకుంటూ ఒక మంచి స్థాయికి ఎదిగి కొడుకు పుట్టిన వేళ విశేషంతో బాగా ధనవంతుడు అవుతాడు బ్రాహ్మణుడు. అదే విధానంగా తండ్రి యొక్క బాధ్యతలను, తండ్రి యొక్క మంచి బుద్ధిని, అంటే బ్రాహ్మణుడు ఎవరంటే అంతకుముందు అన్నాన్ని కూడా ఇస్తరాకులో రొట్టెను ముక్క తీసుకుంటే కుక్కకి అన్నం పెట్టారు కదా ఇద్దరు కూడా రాము అనే కుక్కకి. మళ్ళీ ఆ రాము అనే కుక్కే పుత్రుడి రూపంలో ఆ బ్రాహ్మణులకు జన్మించి వారి యొక్క అన్నం పెట్టిన విశ్వాసం కోసం పుత్రుడిగా జన్మించి వారిద్దరిని కూడా పుత్రుడిగా ఇద్దరి తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మంచిగా తండ్రి పేరును నిలబెట్టి ఆ వంశానికి వారసుడిగా మారి ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది. ఎందుకంటే వారిద్దరు అన్నం పెట్టిన పుణ్యం ఆ కర్మ అనేది వారికి ఈ విధంగా ఒక మంచి పుత్ర సంతానం ద్వారా లభించింది. ఇక వ్యాపారి విషయానికి వస్తే నడుము విరగొట్టిన కుక్క ఏదైతే ఉందో వ్యాపారి, ఆ నడుము విరగొట్టిన అదే కుక్క మళ్ళీ ఈ వ్యాపారి కుటుంబంలో పుత్రుడిగా జన్మించింది. ఇక వ్యాపారికి కొడుకు పుట్టిన వేళ విశేషం వ్యాపారంలో బాగా నష్టాలు రావడం మొదలుపెట్టాయి. అదే విధానంగా ఉన్న ఆస్తులన్నీ కూడా ఒక్కొక్కటిగా అమ్ముకోవడం మొదలుపెట్టాడు. చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. ఇక తండ్రి ఏ బాటలో అయితే నడుస్తున్నాడో కొడుకు కూడా అదే బాటలో నడవాలి కాబట్టి కొడుకు కూడా చెడు వ్యసనాలకు బానిసై పేకాట, జూదం వ్యసనం, స్త్రీ వ్యసనం ఇవన్నీ కూడా అలవాటు చేసుకొని ఉన్న డబ్బుని కాస్త కూడా ఇద్దరు కూడా ఖర్చు పెట్టడం మొదలుపెట్టారు. ఒకరోజు బాగా తాగి వ్యాపారి కొడుకు ఆ యొక్క తండ్రిని కర్రతో బలంగా కొట్టేసరికి తండ్రి యొక్క నడుము కూడా ఆ రోజున ఆ సోము అనే కుక్కకి ఎలా అయితే విరిగిందో ఈరోజు ఈ వ్యాపారి యొక్క నడుము కూడా అలాగే విరిగింది. అంటే అతను నడుము విరగ్గొట్టాడు కదా కుక్కకి, ఆ యొక్క కర్మఫలం అనేది ఇతనికి అదే కుక్క పుత్రుడు జన్మించి ఇతన్ని నడుము విరగ్గొట్టేలా చేస్తుంది. చూసారు కదా కర్మఫలం ఎంత చక్కగా పనిచేస్తుందో. 100 గోవులు అనేటివి ఒక్క చోట ఉన్నప్పుడు ఒక దూడ ఆ గోవుల నుంచి తప్పిపోయినప్పుడు ఆ దూడ అంటే ఆ గోవు యొక్క దూడ ఆ 100 ఆవుల గుంపులో వెతుక్కుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళే పాల రొమ్మును పట్టుకుంటుంది. అది అదే విధానంగా మనం చేసిన కర్మలకు ఎప్పుడైతే మంచి చేస్తామో ఆ మంచి మనకి ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఎప్పుడైతే ఎదుటివారి అన్యాయం చేస్తామో ఆ అన్యాయం కూడా మనకి అలాగే తిరిగి వస్తుంది. కనుక బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ఏ తప్పు చేయలేదమ్మా. అదే విధానంగా ఎవరి మనసుని కూడా తెలుసో తెలియకనో ఒకవేళ నువ్వు బాధ పెట్టి ఉంటే వారిని ఈరోజే క్షమించమని అడుగు. ఎవరి దగ్గర కూడా మోసపోకు, ఎవరిని కూడా మోసం చెయ్యకు. అప్పుడు నా యొక్క ఆశీర్వాదం అనేది నీకు రెట్టింపు అందుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఈ యొక్క కర్మఫలం అనేది ఎలా వెంటాడుతుందో నీకు ఇప్పటికే అర్థమైంది కదా. కనుక దీని గురించి నువ్వు నిర్లక్ష్యం చేయకుండా అందరికీ కూడా మంచి చేయి వీలైతే, కానీ చెడు మాత్రం ఎప్పుడు కూడా ఎవరికి చెయ్యకు. ఇక నువ్వు ఎదురు చూస్తున్న ఆదాయం ఏదైతే ఉందో, ఏదైతే అమ్ముడు పోయి నీకు ధనం రూపంలో అందాలి అనుకుంటున్నావో అది ఇప్పుడే వెంటనే జరగడానికి సిద్ధంగా ఉంది. కనుక దాన్ని వీలైనంత తొందరగా నువ్వు అమ్మి ధనం రూపంలో నీ దగ్గర ఉంచుకో. అది నీకు 20 లక్షల పైనే అమ్ముడవుతుంది. కనుక దాని గురించి నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించకు. ఇక తాకట్టులో పెట్టుకున్న బంగారం ఎలా తిరిగి వస్తుంది అని కూడా ఆలోచిస్తున్నావు. దానికి కూడా నేను మార్గాన్ని చూపిస్తున్నాను. కనుక నువ్వు దాని గురించి కూడా అస్సలు ఆలోచించకు. ఇక ఎవరైతే విద్యార్థులు 10వ తరగతిలో నేను మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు, వారందరూ కూడా ఖచ్చితంగా బిడ్డ నీ బాబాను చెప్తున్నాను, ఖచ్చితంగా నీకు మంచి మార్కులతో ప్రథమ స్థానంలో నువ్వు పాస్ అవుతావు. కనుక నువ్వు దాని గురించి కూడా ఆలోచించవద్దమ్మా. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, అందరినీ కూడా మంచిగా చూసుకోండి. ఎవరికి కూడా ఏ నష్టాన్ని కలిగించవద్దు, ఏ కష్టాన్ని కలిగించవద్దు. అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి బాబా గారు మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఎంత బాగుంది కదా ఈ సందేశం. కర్మఫలం అనేది చూశారు కదా ఎంత వేగంగా వారికి దక్కిందో, అదే విధానంగా మన జీవితాల్లో కూడా జరుగుతుంది. కనుక వీలైనంత వరకు మంచే చేద్దాము, చెడు మాత్రం ఎప్పటికీ ఎవరికీ చేయవద్దు. ఈరోజు మరి బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏ దానికైనా మంచి మార్గాన్ని చూపిస్తాను అని చెప్పి బాబాగారు అయితే మనకు అస్సలు ఆలోచించకండి. నేను ప్రతి ఒక్క విషయంలో మీకు ప్రతి ఒక్క దాంట్లో తోడుగా ఉండి నువ్వు రాసే ఎగ్జామ్స్లలో కానీ నువ్వు చేసే పనులలో కానీ అన్నిట్లలో తోడుగా ఉండి నిన్ను సక్సెస్ఫుల్గా ముందుకు పంపిస్తాను అని చెప్పేసి ఆ బాబా గారు మనకు మంచిగా చెప్తున్నారండి. కాబట్టి బాబా గారు ఏది చెప్పినా సరే మనము శ్రద్ధ సబూరితో విన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఏది చెప్పినా సరే మనం మనసుకు ఎక్కించుకొని మనం మనసులో బాబాగారిని తలుచుకొని ఎవ్వరికి కూడా ఏ నష్టాన్ని కలిగించకుండా ఎవరికి కూడా అంత శుభమే. కాబట్టి ఎప్పుడు కూడా ఏ తప్పు చేయవద్దు. అదే విధానం కూడా ఎవరి మనసును కూడా నొప్పించవద్దు. తెలుసో తెలియకో ఒకవేళ నువ్వు బాధ పెట్టి ఉంటే వారిని ఈరోజే క్షమించమని అడుగు. ఎవరి దగ్గర కూడా మోసపోకు, ఎవరిని కూడా మోసం చెయ్యకు. అప్పుడే ఆ బాబాగారి ఆశీస్సులు అనేది మనకు రెట్టింపుగా అందుతుంది. గుర్తుంచుకోవాలి ఈ ఒక్క మాటను మాత్రం. మన కర్మఫలం అనేది ఎప్పుడు వెంటాడుతుందో ఎప్పటికీ అర్థమైంది కదా. కాబట్టి మనం దీని గురించి నిర్లక్ష్యం చేయకుండా అందరికీ కూడా మంచి చేయి వీలైతే, కానీ చెడు మాత్రం చేయవద్దని చెప్పి బాబాగారు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.